Visakha steel plant పరిరక్షణ పోరాట వేదిక vijayawada ఫిబ్రవరి 23వ తేదీన జరిగింది. ఈ సమావేశం visakha steel plant పరిరక్షించుకోవడానికి NDA, ముఖ్యంగా telugudesam ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పరిరక్షణ అనేటువంటి దాన్ని పూర్తిగా వదిలేశారని అర్థమవుతుంది. visakha steel plant కోసం కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ఇచ్చినటువంటిది కేవలం అప్పులు తీర్చడానికి మాత్రం ఉపయోగించాలని నిర్ణయించడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండించింది. visakha steel ప్లాంట్ని నిరంతరంగా నడపడానికి కావాల్సినటువంటి కార్మికులకు అందరికంటే ముందు వారి జీతాలు కానీ, పిఎఫ్ బకాయిలు కానీ, ఇతర బకాయిలు తక్షణం చెల్లించాలని డిమాండ్ చేసింది. అలాగే ముడి ఖనిజం, ఇనప ఖనిజం కానీ ఇతర ఖనిజాలు కొనుగోలు కోసం నట్టు బోల్ట్తో సహా ప్రధానమైనటువంటి ఎక్విప్మెంటు అవసరాలకు మాత్రమే దీన్ని ఉపయోగించాలి. ఆ విధంగా ప్లాంట్ను ముందు నిర్వహించడం అనేది ప్రధానం తప్ప అప్పులు తీర్చడం పేరుతోటి కొనేటువంటి కొనుగోలుదారుడికి ప్రైవేట్ చేయడానికి చౌకగా వాడికి అప్పజెప్పేటువంటి దుర్మార్గమైన చర్య. దీనికి నిరసనగా మార్చి 14వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా NDA ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని, visakha steel plant నిర్వహణకే ప్యాకేజీని ఖర్చు పెట్టాలని చెప్పేసి పిలిపివ్వడం అనేటువంటి జరిగింది. visakha steel plant ఉద్యోగుల యొక్క జీతాలు, ఇతర హక్కులు సాధించే వరకు, ఇచ్చే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కేంద్ర NDA, రాష్ట్ర NDA ప్రభుత్వాల్ని వేదిక పూర్తిగా వ్యతిరేకించింది. దానిపై రాబోయే కాలంలో కూడా తమ పోరాటాన్ని కొనసాగిస్తామని పిలుపిచ్చారు.